Hi hello నమస్తే, నేనేంటి మీ Apple ramu lakshmanని. జై శ్రీ గణేష, జై గణేష, జై జై గణేష. సో వినాయక చవితి ఉత్సవాలు అనేవి చాలా ఘనంగా స్టార్ట్ అవుతున్నాయి. రెండు నెలల నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి. లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు చాలా అద్భుతంగా చేస్తారు. సో మనం చూస్తున్నాం కదా, ఈ బ్యానర్స్ కూడా కట్టేశారు కంప్లీట్లీ ఏరియాలో. సో ఈ లొకేషన్ మాత్రం డెఫినెట్లీ విజిట్ చేయండి. ఈసారి వినాయక చవితి మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. టూ మంత్స్ ముందే బ్యానర్స్ కట్టేసి అప్డేట్స్ ఇచ్చేస్తున్నారు. ఈసారి ఎలా ఉండబోతుందంటే వేరే లెవెల్ ఉండబోతుంది అంటున్నారు. సో మనకు లొకేషన్ తెలుసు కదా, భవానీపురంలో తెలుసు కదా, కరెంట్ ఆఫీస్ రోడ్లోనే ఉంది ఇది, జోజీ నగర్. సో డెఫినెట్లీ విజిట్ చేయండి. ఎంకేఆర్ జ్యువెలరీస్ వారు ఎప్పుడు అద్భుతంగా చేస్తారు. లంబోదర ఫ్రెండ్ సర్కిల్ అంటేనే అసలు గుర్తొచ్చింది కదా, వినాయక చవితి ఎంత బాగుండిద్దా, ఇంత అద్భుతంగా ఉండిద్దా, ఇంత అంటే చిన్న పిల్లలకి పెద్ద పిల్లలకి ఈ జనరేషన్కి వినాయక చవితి చూపించాలంటే సో లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారు వినాయక చవితి చేసినట్టు ఎవరు చేయలేరు, ఆ లెవెల్లో చేస్తారు. వినాయక చవితి అంటే వేరేలా ఉంటుంది. లాస్ట్ టైం చూసాం కదా, ఇరవై నాలుగు అడుగులతో మహాగణపతి విగ్రహం తయారు చేసి పెట్టారు. సో డెఫినెట్లీ చాలా అంటే చాలా అద్భుతంగా చాలా అందంగా క్రియేట్ చేశారు. సో ఈసారి కూడా అంతకు మించి ఉండిద్దని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టారు. ఈసారి కంప్లీట్లీ ఏ లెవెల్లో తెస్తారో అనేది సర్ప్రైజ్గా ఉంది పబ్లిక్కి. సో కంప్లీట్ మన ఈ ఏరియాలో లైవ్ తీసుకుంటున్నాం. సో కంప్లీట్ చూసారు కదా, ఈ ఏరియాలో ఎప్పుడు కలకలలాడిద్ది వినాయక చవితి అంటేనే లైటింగ్ సెక్షన్తో కంప్లీట్ అద్భుతంగా ఉండిద్ది. సో మీరు కూడా ఈసారి ఈ లొకేషన్ విజిట్ చేసి వినాయక చవితి ఎంత అద్భుతంగా ఉండిద్ది మీ కళ్ళతో చూడాలనుకుంటే డెఫినెట్లీ విజిట్ చేయండి Lambodara friends circle. Thank you.